హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనం మొట్టమొదటిసారిగా 2026 ప్రొడక్షన్స్ గురించి ఆల్రెడీ మనం ఇప్పుడు డేట్ వైజ్గా 1 నుంచి 9 వరకు వీరి యొక్క లైఫ్, కెరియర్ గురించి, వ్యాపారం గురించి, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారి గురించి, తర్వాత హౌస్ వైఫ్ కావచ్చు, వర్కింగ్ ఉమెన్స్ గురించి, తర్వాత వారి యొక్క హెల్త్ గురించి, సో వీటి గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. సో మరెందుకు ఆలస్యం, 2026 సంవత్సర ఫలితాలలో మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం 2026 అంటే 2026 మొత్తం టోటల్ చేయంగా వచ్చేది ఒకటో నెంబర్ సన్కి సంబంధించింది. అంటే ఏ నెలలోనైనా 1, 10, 19, 28 తేదీలో జన్మించిన వాళ్ళు కావచ్చు. అదేవిధంగా సింహరాశికి అధిపతి కూడా సూర్యుడే అవుతాడు కాబట్టి సింహరాశి వారు కూడా ఒకటో నెంబర్కి సంబంధం, వీరికి కూడా సూర్యుడి మ్యాగ్నెటిక్ కిరణాల ప్రభావితం చేస్తాయనేది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో ఈ శుభవార్త ఏమిటంటే ఈ సంవత్సరం అంటే 2026 సంవత్సరం ఈ మొత్తం సంఖ్య కూడా ఒకటో నెంబర్ సూర్య సంఖ్యకే సరిపోతుంది. అందువల్ల ఇది మీకు నూతన ఆరంభాలు కావచ్చు, లీడర్‌షిప్ అవకాశాలు కావచ్చు, మరియు విజయం ఇవ్వగల సంవత్సరముగా అవుతుందని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కెరియర్ గురించి ఎవరైతే చూస్తున్నారో, వ్యాపారంలో కూడా ఎవరైతే అభివృద్ధి పొందాలి అని అనుకుంటున్నారో వారి గురించి మనం మొట్టమొదటిసారి తెలుసుకోవాలి. కొత్త ఉద్యోగం మారాలని అనుకుంటున్నారా, లేదా సొంత వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నారా, లేదా వివాహం గురించి ఆలోచిస్తున్నారా? సో తదుపరి 2 సంవత్సరాలు మీకు అంటే ఇప్పుడు వచ్చే తదుపరి అంటే 2026 సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు మీకు అనుకూలంగా ఉంటాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇది చాలా అనుకూలమైన సంవత్సరాలుగా మనం చెప్పబడింది. అంటే వచ్చే ఏడాది మీరు అనేక అవకాశాలు పొందుతారనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే 2026 కాక 2027 సంవత్సరం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. 2026, 2027 సంవత్సరం, ఈ 2 సంవత్సరాలు మీరు ఉద్యోగం మారాలనుకుంటున్నా, కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకున్నా, వివాహాలు గురించి ఏమన్నా వివాహం చేసుకోవాలి అన్న సంకల్పం ఏదన్నా ఉన్నా కూడా ఇది మీకు చాలా అనుకూలమైన సంవత్సరాలుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. మీరు క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నా, లేక పాలిటిక్స్లో ఉన్నా, లేదా ఎడ్యుకేషన్, మేనేజ్మెంట్, సివిల్ సర్వీస్లో ఉన్న, సోషల్ మీడియా లాంటి వాటిలో కూడా ఉన్నట్లయితే ఇది మీకు మంచి గొప్ప అవకాశంగా కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట.
పదోన్నతులు ఇక్కడ మీకు ప్రమోషన్స్, తర్వాత ప్రజల్లో ప్రతిష్ట కూడా, కొత్త పదవులు కూడా ఇక్కడ రావడానికి కూడా ఎక్కువగా మీకు అవకాశాలు ఉంటాయి. అంటే మీరు ఏమన్నా మీకు జాబ్లో ప్రమోషన్స్ కావాలన్నా, లేదా న్యూ జాబ్ పోయినా అక్కడ మీకు ప్యాకేజ్, హై ప్యాకేజ్ కావాలి అనుకున్నా కూడా మీకు ఇక్కడ మంచి అవకాశం దొరుకుతుంది అనేది కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైతే చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ ఈ 2 years 2026 and 27లో కూడా పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ సహచరులతో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి, మీ యొక్క సహచరులతో మీ యొక్క గర్వాన్ని మాత్రం ఇక్కడ ప్రదర్శించకూడదు. ఇగో అనేది కూడా పెట్టుకోకుండా, వాళ్ళకి వ్యతిరేకంగా ఉండకుండా అనుకూలంగా ఉంటే మాత్రం మీకు చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ ఇక్కడ పొందవచ్చు అన్నమాట. సో తమ కృత్యాలను వారి అంటే మీకన్నా తక్కువగా మీతో పనిచేసే వాళ్ళు కావచ్చు, మీకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళతోటి చాలా అనుకూలంగా ఉండడం వల్ల మీకు చాలా బెనిఫిట్, అంటే వాళ్ళతో మంచి రాహిత్యం అంటే రిలేషన్షిప్ అనేది కూడా ఇక్కడ మీకు బాగా ఏర్పడుతుంది అనేది కూడా ఇక్కడ మీరు చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మొత్తానికి విజయం అనేది కేవలం అంటే సరైన అవకాశం పట్టుకోవడంలోనే ఉండదండి. ఇక్కడ సరైన ఎంపిక చేయడం కూడా చాలా ముఖ్యం. అంటే మీరు ఏ టైంలో ఏ జాబ్ అంటే ఈ 2 yearsలో మీకు చాలా ఆపర్చునిటీ వస్తాయి. ఆ ఆపర్చునిటీస్లో ఏదో ఒక దాన్ని చూస్ చేసుకోవడం గొప్ప విషయం కాదు. వాటిలో మీకు ఏది సూటబుల్ అవుతుందో వాటిని మీరు చూస్ చేసుకోవడంలోనే ఇక్కడ గొప్పదనం ఉంటుందనేది మనం చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ధనం, మనీ ఫలితాలు, ఆర్థిక పరిస్థితి అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి, డబ్బే సర్వం మూలం కదా, డబ్బు లేనిది మనం ఏం చేయలేం. కాబట్టి ఈ సంవత్సరం 2 భాగాలలో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అంటే ఇక్కడ మీకు ఆదాయం అలాగే ఉంటుంది, ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంటాయనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. కానీ అతి ఖర్చు కట్టడి చేయాలి. అంటే ఖర్చుని మీరు కాస్త కట్టడి చేయడం వల్ల మీరు సంపాదించుకున్న డబ్బు అనేది నిలబడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో సూర్యుడు రాజస గ్రహం కదా, కాబట్టి ప్రతిష్ట పైన ధనం కంటే ఎక్కువ దృష్టి పెట్టవచ్చు. అంటే ధనం మీద ఎక్కువగా దృష్టి ఖర్చు పెట్టాలి, దాన్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, ఒక రాజుగా బతకాలి అనే దీనిలో వెళ్తుంటాం కాబట్టి. సో అదేవిధంగా రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్, బంగారం, సోలార్ బిజినెస్ లాంటి వాళ్ళలో కూడా లాభం సాధ్యం చాలా ఎక్కువగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అంటే వీటి ద్వారా డబ్బును ఎక్కువగా సంపాదించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఉన్నత స్థాయి వారు ఉన్నవారు అంటే గెజిటెడ్ ఆఫీసర్స్ కావచ్చు, పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు, హయ్యర్ లెవెల్ ఎమ్మెల్యేస్ కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, ఎక్కువ స్తోమతలో తన కింద పనిచేసే వారి సహాయం చేయాలి. అంటే వారి కింద ఉన్న సబార్డినేట్స్ని కూడా చూసుకుంటూ ఉండాలి, వారి బాగోగులు కూడా కేర్ తీసుకోవడం. సో తర్వాత మీకు మరింత గౌరవం, శుభ ఫలితాలు కూడా దీనివల్ల రావడం అనేది కూడా ఎక్కువగా జరుగుతుంది అనేది కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఈ సంవత్సరం 2026 సంవత్సరం విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? సో ఈ 2026 మీ కొత్త విద్య దిశలు తెరుచుకుంటాయి. అంటే మంచి ఓపెనింగ్ స్టార్ట్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే సైన్స్ కావచ్చు, టెక్నాలజీ, లీడర్‌షిప్, తర్వాత క్రియేటివ్ ఆర్ట్స్ వైపు ఎవరైతే మొగ్గు చూపుతుంటారో వారికి గొప్ప గొప్ప అవకాశాలు కూడా దొరుకుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏం ఆలోచించాలి? స్వతంత్ర ఆలోచన అత్యుత్తమంగా ఉంటుంది. అంటే మీ యొక్క యూనిక్ టెక్నిక్స్, మీ ఓన్ థాట్స్ అనేటివి ఇక్కడ బాగా పనిచేస్తాయి. కానీ ఆలస్యత్వం మరియు గర్వం తగ్గించాలి. అంటే మీ యొక్క ఇగో ఇక్కడ చాలా అహం అనేది పనికిరాదు. మీ ఇగో అనేది పక్కన పెట్టాల్సి ఉంటుంది. సో దీనివల్ల మీకు మంచి ఉన్నతి దొరుకుతుంది, స్కాలర్షిప్లు దొరుకుతాయి, లేదా ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్లలో అడ్మిషన్ కూడా సాధ్యం అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, మీకు ఫలానా కాలేజ్లో నాకు సీట్ రావాలి, ఫలానా యూనివర్సిటీలో రావాలి, ఫలానా క్యాంపస్లో ఉండాలి అనే అటువంటి వాటిలో కూడా దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. సో ప్రేమ మరియు వివాహం. ప్రేమ జీవితంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కానీ పార్ట్నర్ను కంట్రోల్ చేయాలనే అహం జాగ్రత్త. అంటే వాళ్ళని మన కంట్రోల్లో పెట్టుకోవాలి అనే ఈ అహంని వదలడం చాలా మంచిది. ఎందుకంటే ఈగోకి వెళ్ళకూడదు ఇక్కడ. వివాహ సంబంధాలు సమతుల్యత అత్యంత ముఖ్యం. అంటే బ్యాలెన్స్ చేయడం, అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కావచ్చు, లేకపోతే ఇద్దరు ఇద్దరు లవర్స్ కావచ్చు, ఒకరి మీద ఒకరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకరి మీద ఒకరు నమ్మకం పెట్టుకోండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం సింగిల్ వారికి కూడా, అంటే ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మ్యారేజ్ చేసుకోవాలని వాళ్ళకి, తర్వాత ఎవరైతే ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలని కూడా కోరుకుంటారో ఈ సంవత్సరం హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేయండి. మీ యొక్క లవ్ అనేది కూడా సక్సెస్ అవుతుంది. మ్యారేజ్ ఎవరైతే చేసుకోవాలని అనుకుంటున్నారో, అంటే 1, 10, 19, 28 డేట్లు పుట్టిన వాళ్ళు, అదేవిధంగా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనేది చాలా అనుకూలం. ఈ సంవత్సరమే కాదు, 2027 సంవత్సరం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా గృహిణీలు, హౌస్ వైఫ్ అంటాం కదా, అదేవిధంగా వర్కింగ్ ఉమెన్స్, వీళ్ళకి కుటుంబంలో వీరి యొక్క ప్రతిష్ట వీరి యొక్క పాత్ర పెరగబోతుంది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా గృహం పునర్నిర్మాణం, అందం పెంచే పనులు చేయవచ్చు. అంటే వీరి యొక్క ఇంట్లో వీరు పునఃప్రాణం అంటే కొత్త ఇండ్లు గృహప్రవేశం చేయవచ్చు, లేదా పాత ఇంటినే మళ్ళీ న్యూ మోడలింగ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అందం మీద కూడా ఫోకస్ పెట్టడం అనేది కూడా జరుగుతుంది. సో భర్తతో గర్వభావం తగ్గిస్తే సుఖం వస్తుంది. ఇదే చెప్పాను కదా, ఇది ఎస్పెషల్లీ ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం మీ ఈగోని, మీ యొక్క అహంని పక్కన పెడితే మీ యొక్క లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. అదేవిధంగా కొత్త జ్యువెలరీ లేదా ఇంటీరియర్ పనులు మీకు దొరుకుతాయి. దానిలో ఆనందాన్ని పొందుతారనేది కూడా, అంటే మీ హస్బెండ్ ద్వారా కావచ్చు, లేదా మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఎక్స్పెక్టేషన్స్ వల్ల మీకు మంచే జరుగుతుంది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే వ్యాపారం బిజినెస్ పీపుల్ ఉన్నారో ఈ 1వ నెంబర్ 1, 10, 19, 28, అదేవిధంగా సింహరాశిలో నూతన ప్రాజెక్టులు, అదేవిధంగా ఎగుమతులు దిగుమతులు, సోలార్ ఎనర్జీ, తర్వాత మోటివేషనల్ ఫీల్డ్, తర్వాత numerology కావచ్చు, astrology కావచ్చు, పామిస్ట్రీ కావచ్చు, హీలింగ్ కావచ్చు, సర్వీస్ లాంటి వాటిల్లో విస్తరణ సాధ్యమవుతుంది. దీనిలో మీకు మంచి పేరు అనేది కూడా ఇక్కడ వస్తుంది. బ్రాండ్ ఇమేజ్ పెరగడం కూడా ఖాయం. అంటే మీ యొక్క పేరు ఖ్యాతి అనేది కూడా ఇక్కడ పెరగడం చాలా ఎక్కువగా ఉంటుంది. భాగస్వామ్యంలో ప్రమాదం ఉంటుంది. స్వతంత్ర పనులు చేయడం లాభదాయకం. అంటే మీ యొక్క అంటే ఎవరితోటైనా కలిసి పని చేస్తే మీకు ఇబ్బందులు కలుగుతాయి. స్వతంత్ర పనులు చేయడం లాభదాయకం. అంటే మీ ఓన్గా ఏ బిజినెస్ చేసినా కూడా మీకు ఇక్కడ రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది చూసుకున్నట్లయితే ఇది మీ కెరియర్లో మార్గదర్శక సంవత్సరంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఈ సంవత్సరం గొప్ప ఆరంభం. ఈ సంవత్సరం ఎందుకంటే ఏది కూడా ఒకటితోటే కదా ఆరంభం. 9వ సంవత్సరం వెళ్ళిపోతుంది అంటే the end, ఇది అయిపోయింది, మళ్ళీ తిరుగుతుంది కదా, మళ్ళీ ఒకటి ఆరంభం. ఇది మీకు గొప్ప ఆరంభం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే కొత్తగా పొలిటికల్లో లీడర్స్ యూత్ అయితే వస్తున్నారో వాళ్ళకి ఇది ఒక గొప్ప ఆపర్చునిటీ, అవకాశంగా కూడా భావించవచ్చు. ఎవరైతే ఎఫర్ట్ పెడుతున్నారో వారి యొక్క పార్టీ కొరకు కావచ్చు, వారి యొక్క ఎథిక్స్ కొరకు కావచ్చు, వారి యొక్క ఏం చేయాలనుకుంటున్నారో ఇప్పుడు ఈ సంవత్సరం మీకు గొప్ప గొప్ప అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఈ 2026-27 సంవత్సరం కొత్త పదవులు కూడా పొందే అవకాశం ఉంది. సో ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో వారి మంత్రిత్వ పదవి శాఖలు ఎవరైతే ఆశిస్తుంటారో వాళ్ళకి కూడా ఇది గొప్ప అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. జనాభిమానం అంటే మా పబ్లిక్ లో కూడా వీరికి మంచి పేరు, ప్రఖ్యాతలు, గౌరవం కూడా దొరికే అవకాశం కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది.
సో ప్రజలలో సహనం ఉండాలి. ప్రజలతో అంటే వీరికి యొక్క ప్రజలతో కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళతో కలుస్తూ ఇంటరాక్ట్ అవుతూ ఉండాలి. తర్వాత వీరి యొక్క ఈగోను అంటే వీరి యొక్క ఈగో పక్కన ఖచ్చితంగా పెట్టాలి. పెట్టినప్పుడు మాత్రమే ప్రజల్లో ఆదరణ అనేది వీళ్ళకి ఎక్కువగా పెరుగుతుంది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. సో దీనికి ఉపశమనం అంటే ఏం చేసుకుంటే బాగుంటుంది? సూర్య మంత్రం చెప్పవచ్చు, లేకపోతే ఆదివారం రోజు తాంబూలం దానం చేయడం, లేకపోతే తాంబూలాన్ని స్వీకరించడం, లేకపోతే సూర్యుడికి జలాన్ని ఇవ్వడం అనేది చేయడం ద్వారా దీనికి రిజల్ట్ అనేది చాలా ఎక్కువగా దొరుకుతుంది అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఆరోగ్య ఫలితాలు మనం చూసుకున్నట్లయితే, హెల్త్ గురించి మనం చూసుకున్నట్లయితే 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అనుకున్నట్లయితే, సూర్యుడు హృదయం, కంటికి సంబంధించిన అవయవాల మీద ప్రతినిధి వహిస్తాడు. సో కాబట్టి తర్వాత అదేవిధంగా బీపీ కావచ్చు, హార్ట్కి సంబంధించి కావచ్చు, హీట్ ఎనర్జెటిక్ విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో కాబట్టి కంటి సమస్యలకి, తర్వాత హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లంకి, తర్వాత బీపీకి సంబంధించిన విషయాలలో ఈ హెల్త్ గురించి కొద్దిగా కాన్సన్ట్రేషన్, ఫోకస్ తీసుకోవాలి. సో దీనికి మనం ఏం చేయాలి? ఉదయాన్నే వాకింగ్ వెళ్ళడం, తర్వాత వచ్చేసి మంచి నీళ్లు ఎక్కువగా తీసుకుంటుండడం, తర్వాత మైండ్ని కూల్గా పెట్టుకోవడం, రిలాక్స్గా పెట్టుకోవడం, లేదా యోగా, మెడిటేషన్, తర్వాత ఫుడ్ కూడా ఇన్ టైంలో తీసుకోవడం, అవి కూడా ఆర్గానిక్ ఫుడ్ని తీసుకోవడం, తర్వాత కూరగాయలను కూడా ఎక్కువగా వాడడం అనేది కూడా చేయడం వల్ల మంచి హెల్త్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. సో చాలా ఎక్కువ పని చేయడం కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేయడం కానీ, అంటే ఫుడ్ మీద ఫోకస్, అంటే ఇన్ టైం తినకుండా వాటి మీద పని మీదనే ఎక్కువ ఫోకస్, మెంటల్ టెన్షన్స్ని తెలుసుకోకుండా దాని మీద పెట్టకుండా కాస్త ఫ్యామిలీకి మీరు టైం ఇవ్వండి. At the same time health గురించి కూడా ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది పొందవచ్చు. సో ఇక్కడ డబుల్ సన్ ఎఫెక్ట్ నేను ఆల్రెడీ చెప్పాను కదా. డబుల్ సన్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? ఆల్రెడీ 2026 సంవత్సరం సన్ ఆల్రెడీ, తర్వాత మీరు కూడా 1, 10, 19, 28 డేట్లు పుట్టారు లేదా సింహరాశి వాళ్ళు అయ్యారు. ఈ డబుల్ ఎఫెక్ట్ వల్ల ప్రతిష్ట, మహత్తర అవకాశాలు, తర్వాత గమనించబడే సమయం అంటే మీ మీద ఫోకస్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి మీ యొక్క గౌరవం అనేది కూడా, మీ గౌరవం అనేది ఇంకా హై పొజిషన్స్లో వెళ్ళే అవకాశం ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా ఈ సంవత్సరం మనం 2026 సంవత్సరంలో మీ యొక్క ఆలోచనలు అంటే మొత్తానికి సారాంశంగా మనం తీసుకోవాలి కదా, మొత్తం ఫలితంగా తీసుకున్నట్లయితే మీ యొక్క లీడర్‌షిప్, ముఖ్యంగా స్వతంత్ర నిర్ణయాలు అంటే మీ యొక్క ఓన్ థాట్స్ అనేటివి ఇప్పుడు బయటికి రావడానికి మీరు ఏం ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటున్నారో వాటిని హ్యాపీగా మీరు ఎక్స్ప్రెస్ చేయడానికి, మీ విజయానికి తాళం తీయగలరు. అంటే మీరు ఓన్గా, అంటే ఎవరో అండర్ వర్కింగ్ చేయడం, వాళ్ళు చెప్పింది మీరు వినడం కాకుండా మీ యొక్క ఓన్ థాట్ని ఎదుటి వాళ్ళతో షేర్ చేసుకోవడం, కొత్త దారులు తెరుచుకుంటాయి, దీనికి కొత్త ఓపెన్ అవుతుంటాయి. కాబట్టి ఇది మీకు గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. కానీ గర్వం, నేను అదే అంటున్నాను స్టార్టింగ్ నుంచి, గర్వం అహం అనేది మీరు పక్కన పెట్టాలి, అందరితో కలిసిపోవాలి. అప్పుడే మీ యొక్క కెరియర్లో మలుపు అనేది తిరుగుతుంది. చిన్న అడ్డంకులు కూడా తీసుకురావచ్చు. అంటే మీరు చేసే చిన్న మిస్టేక్, మీ యొక్క ఈగోనే మీకు చిన్న చిన్న అడ్డంకులు, ఆ అడ్డంకుల వల్లనే మీకు వచ్చే గొప్ప గొప్ప అవకాశాలు కూడా ఇక్కడ మిస్ అవ్వడానికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ 2026 సంవత్సరం, 27 సంవత్సరం మీ ఈగోని, అహంని పక్కన పెట్టండి. పెట్టడం ద్వారా మీకు మంచే జరుగుతుంది. కాబట్టి సో ఇది ఈ 2026 న్యూ బిగినింగ్, కొత్త ఆరంభం, కొత్త ప్రాజెక్టులు, బిజినెస్ విస్తరణ, రాజకీయ పదవులు, తర్వాత ప్రాముఖ్యత సాధ్యమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ 2026, 27 సంవత్సరం ఖచ్చితంగా మీ యొక్క అహంని పక్కన పెట్టడం, ఇది ఒక్కటే మెయిన్ మీకు ఈ ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తుంది. దాన్ని కనుక మీరు పక్కన పెట్టినట్లయితే ఖచ్చితంగా ఈ 2026 సంవత్సరం మీకు మంచి రిజల్ట్ని ఇస్తుంది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం, ఆల్ అన్న ఆప్షన్ని క్లిక్ చేసుకుంటే నా యొక్క అప్డేట్ వీడియోస్ మీ వరకు చేరుతాయి. Thank you so much.